Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. బుధవారం, జూలై ముప్పై రెండు వేల ఇరవై ఐదు. విస్తారంగా పట్టుకొన్న చేపలు. ఈనాటి ధ్యానాంశం విస్తారంగా పట్టుకొన్న చేపలు. ఈనాటి వాక్య భాగంగా మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై రెండు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనము పెట్టితిరి, దప్పిగొంటిని, నాకు దాహమిచ్చితిరి. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం. నేను ఫ్లారిడాలోని కీ వెస్ట్లో నివసించినప్పుడు ఒకరోజు మేము గాలాలు వేసి మహీ మహి అనే చేపలను పట్టుకున్నాం. కొంతసేపటికి మేము మాకు కావలసిన దానికంటే చాలా ఎక్కువ చేపలు పట్టుకున్నామని అర్థమై తిరిగి తీరానికి చేరుకున్నాం. అన్ని చేపలను మేము ఏమి చేసుకోవాలో మాకు అర్థం కాలేదు. ఒక వ్యక్తి మా దగ్గర ఉన్న ఆ మిగులు చేపలను మేము ఉచితంగా ఇవ్వగల ఒక అడ్రస్ మాకు చెప్పాడు. ఆ ఊర్లోని క్యాథలిక్ సిస్టర్స్ పేదలకు రాత్రి భోజనాన్ని ఉచితంగా అందిస్తారట. మేము వారికి మా చేపల్ని ఇచ్చాము. వారు ఆ చేపల్ని తీసుకొని మమ్మును ఆ రాత్రి భోజనానికి రమ్మని ఆహ్వానించారు. భోజన సమయంలో సుపీరియర్ సిస్టర్ ప్రార్థన చేసిన తర్వాత, ఈ రాత్రి ఆహారానికి ఒక క్యాథలిక్ విశ్వాసి, ఒక ప్రొటెస్టెంట్ విశ్వాసి మరియు ఒక యూదా మత విశ్వాసి మాకు సహకారం అందించారు. కాబట్టి మీ సంస్కృతి సంప్రదాయాలతో నిమిత్తం లేకుండా దేవుని భోజనపు బల్ల వద్దకు అందరినీ ఆహ్వానిస్తున్నాము అని ప్రజలతో చెప్పారు. మేము వారికి ఇచ్చింది చాలా సామాన్యమైనది. నిజానికి మేము ఆ చేపలను వారికి ఇవ్వకపోతే అవి పాడైపోయేవి. ఆ సంఘటన నేను కీ వెస్ట్లో ఉన్న మిగిలిన కాలమంతా నాలో చాలా మార్పు కలిగించింది. ఒక వారం కూడా గడవకముందే ఒక వ్యక్తి వీధిలో నాకు ఎదురొస్తూ నన్ను ఆపి, మాకు ఆ రోజు చేపలు ఇచ్చిన వ్యక్తి మీరే కదా, దేవుడు మిమ్మును దీవించునుగాక అన్నాడు.
అంతవరకు కనీసం ఆహారం లేక ఇబ్బందులు పడుతున్న వారిని నేనసలు గమనించనే లేదు. అనేకులు ఇప్పటికీ కనీస అవసరాలు తీరక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మీ చుట్టూ చూడండి. చలితో, ఆకలితో, ఒంటరితనంతో ఉన్నవారు ఎందరో ఉన్నారు. వారికి సహాయం చేయడానికి ఎన్నో మార్గాలున్నాయి. మనం వారికి ఇచ్చేదానికి తిరిగి మనం పొందే ప్రతిఫలం అసలు మనమిచ్చిన దానికంటే ఎన్నో రెట్లు అధికంగా ఉంటుంది. నేటి ధ్యానం: ఇతరులకు మనమిచ్చే సామాన్యమైన వాటితో దేవుడు గొప్ప కార్యాలు చేయగలడు. ప్రార్థన. దేవా, మాకున్న దానిని ఇతరులకు పంచడానికి నీవిచ్చిన అవకాశాలకై కృతజ్ఞతలు. మా చుట్టూ అవసరంలో ఉన్న వారిని చూచుటకు మా కళ్ళు తెరువుము. వారికి సహాయం చేసే ఇష్టమనస్సును మాకు అనుగ్రహించుము. ఆమేన్. ప్రార్థనాంశం: నా సహాయం అవసరమైన వారు. ఈనాటి ధ్యానాన్ని మన కోసం వ్రాసి పంపినవారు రేమాండ్ రాస్, కొలరాడో, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.